ఒక అందమైన అడవిలో పక్షులు ఆకాశంలో విహరిస్తున్నాయి. జంతువులన్నీ కూడా గడ్డిని మేస్తున్నాయి. ఇది ఇలా ఉండగా అడవికి రాజైన రాజా అనే సింహం ఇలా అంటుంది మిగిలిన జంతువులతో.
నేనే అడవికి రాజు. అందరూ నన్ను చూసి భయపడాలి.
ఈ విధంగా సింహం గొప్పలు చెప్పుకుంటుంది. ఒక రోజున చిన్న కుందేలు సింహం దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్పింది.
మహారాజా, మీరు బలవంతులు, కానీ బలం ఒక్కటే సరిపోదు, తెలివి కూడా అవసరం.
సింహం నవ్వుతూ కుందేలుతో ఈ విధంగా చెప్పింది.
హహహా, నువ్వు చిన్నవాడివి, నన్ను మించి తెలివి చెప్పగలవా?
అని సింహం అడిగింది. కుందేలు ఈ విధంగా సింహంతో అన్నది.
మహారాజా, మన ఇద్దరికీ ఒక పరీక్ష పెట్టుతున్నాను. ఎవరైతే ముందుగా బావి దగ్గరికి పరిగెత్తుకుని చేరుతారో వారే తెలివైన వారు.
హహా, ఓసి ఇంతేనా? అది నాకు చాలా సులభం. నేనే గెలుస్తాను చూడు.
సింహం కుందేలు పరుగు పెట్టడం ప్రారంభించాయి. అవి చాలా దూరం పరిగెట్టాయి. కుందేలు తెలివిగా షార్ట్కట్లో పరిగెత్తడం మొదలుపెట్టింది. సింహం కన్నా ముందు కుందేలే బావి దగ్గరికి చేరుకుంది. కొంత సమయానికి సింహం కూడా బావి దగ్గరికి చేరుకుంది. సింహం కుందేలుతో ఈ విధంగా అంది.
అబ్బా, నువ్వు చిన్నవాడివి, కానీ షార్ట్కట్ తెలిసి ముందే చేరావు. నిజంగా తెలివి బలం కంటే గొప్పదని నేను ఒప్పుకుంటున్నాను. ఆ ఈ కథలో నీతి ఏంటంటే, గర్వం మనిషిని జంతువుని ఓడిస్తుంది. తెలివి వినయం కలిసినప్పుడు నిజమైన విజయం వస్తుంది. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మేము ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి. Bye bye friends. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.